హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇదిగోండి, ఇవాళ మీకు మామిడి తాండ్ర చేసి చూపిస్తాను. ఇంకో రెండు కాయలు శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నానండి. ఇవి ఈ విధంగా తొక్క లేకుండా గుంజు ఒకటి తీసుకోవాలి. ఇలా గుంజు ఒకటి తీసుకుని మిక్సీకి వేసుకోవాలండి. ఇది ఇదిగో చూడండి, ఇలాగా తొక్క పడేసుకోవాలి. ఇది ఓన్లీ ఇలా గుంజు ఒకటే తీసుకోవాలి. నేను బంగినపల్లి మామిడి పండు తీసుకున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా తొక్క లేకుండా గుజ్జు అంతా తీసుకున్నానండి ముక్కలు చేసుకుని. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇదిగోండి, మామిడికాయ గుజ్జు ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఒకవేళ మీరు పీసున్న కాయ కనుక కొంచెం తీసుకుంటే స్టీల్ది టీ చిక్కు లాంటిది ఉంటుంది కదా, దాంట్లో వేసుకుని కొంచెం దీన్ని రుద్దుకుంటే పీస్ అంతా అందులో ఉండిపోతుంది. నేను బంగినపల్లి తీసుకున్నాను కదా, పీస్ ఉండదు, డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇదిగోండి బెల్లం. మీరు ఆప్షనల్ అండి, మీరు బెల్లం అయినా తీసుకోవచ్చు, చక్కెర అయినా తీసుకోవచ్చు. నేను బెల్లం తీసుకున్నాను. పొయ్యి మీద బాండిలు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఈ గుజ్జు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోని బెల్లం కూడా వేసుకుందామండి ఈ గుజ్జులోని. మీ ఇష్టం అండి, మీరు బెల్లం మామిడి తాండ్ర కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, చక్కెర మామిడి తాండ్ర కావాలంటే చక్కెర వేసుకోవచ్చండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఇలా నిదానంగా కలుపుతూ ఉండాలండి, అయితే అడుగును మాడిపోతుంది. ఇది ఉడికేటప్పుడు చితపల మీద పడతాయండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేపుతారండి. ఇదిగో చూడండి, ఇంక ఉడికిపోయినట్టే. ఇదిగో ఇలాగంటే జిగురు కొంచెం లైట్గా జిగురు ఇలా రావాలండి, ఇంక ఉడికిపోయినట్టు. ఇది చూడండి, ఇలా అంటే జిగురు వస్తుంది కదా, ఇంక ఉడికిపోయినట్టు. స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇదిగో అండి, ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకుని పాముకోవాలి. అలాగా అడుగునంత నెయ్యితోటి ప్లేట్ అంతా నెయ్యి పాముకోవాలండి అడుగున, మీకు బాగా ఊడొచ్చేస్తుంది.
ఇదిగోండి, దీన్ని గరిటె పెట్టకుండా ఇలా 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 సరి చేసుకోవాలి సమానంగా. ఇప్పుడు దీన్ని మనం ఎండలో అయినా పెట్టుకోవచ్చండి. మనకి ఎండ లేకపోతే ప్యాన్ గాలికైనా పెట్టుకోవచ్చు. నాకు ఫుల్గా ఎండ ఉంది, నేను ఎండలో పెట్టుకుంటాను. మీకు మళ్ళీ తర్వాత ఇదంతా రెడీ అయ్యాక చూపిస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మనం మామిడి తాండ్ర ఎండలో పెట్టుకున్నాం కదా, చూడండి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగో ఇది ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకోవచ్చండి. మనం చూసుకోవాలండి, ఎండ బాగా కాస్తే ఒక రోజులో ఎండిపోతుంది, లేదంటే రెండు రోజులు పెట్టుకోవాలండి ఎండలో. ఒకవేళ అందుకే ఎండ లేకపోతే మనం ప్యాన్ గాలికి కూడా పెట్టుకోవచ్చు. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. మనకి ఏ దలసరి కావాలో ఆ దలసరి వేసుకోవచ్చు. ఇదిగో నేను బెల్లం మామిడి తాండ్ర చేశానండి. అవసరమైతే ఇందులో చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కల కింద కట్ చేద్దాము.
మళ్ళీ లేదు.
అంతే అండి, మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు ముక్కలు కట్ చేసుకోవచ్చు.
చేతాను కూడా మళ్ళీ చేస్తుంది.
అంతే అండి, మనకి ఏ సైజు కావాలితే ఆ సైజు ముక్కలు. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో మామిడి తాండ్రి. మనం ఎంత దలస కావాలితే అంత తీసుకోవచ్చండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.